జై శ్రీ మహాకాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ నేనైతే చాలా చాలా బాగున్నానండి. లాస్ట్ ఒక 15 రోజులుగా చాలా విపరీతమైన బిజీ షెడ్యూల్ అండి. సో వీడియోస్ ఎడిట్ చేసి పోస్ట్ చేసేంత టైం లేకపోవడం వల్ల ప్రశాంతంగా మీకు సమాచారం అందిద్దాము అనేటువంటి ఉద్దేశంతో కమ్యూనిటీలో కూడా అప్పుడప్పుడు పోస్టులు పెట్టడం, రీల్స్ పెట్టడం, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టడం లాంటివి చేస్తూ మీతో అయితే టచ్లో ఉన్నాను. సో ఫైనల్లీ ఇవాళ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వచ్చేస్తాయండి. చాలా చాలా ఆనందంగా ఉంది. మీరందరూ ఎప్పటికప్పుడు ఎలా ఉన్నారు santhoshi, వీడియోస్ రావడం లేదని కామెంట్స్లో అడగడం, అలాగే దీని ముందు టూర్కి సంబంధించి అరుణాచలంకి సంబంధించి అభిషేకం డీటెయిల్స్ కూడా కొన్ని వందల మందికి మెయిల్స్ రూపంలో నేను రిప్లై ఇచ్చాను. చాలామంది బుక్ చేసుకున్నారు. సో కొంతమందికి రిప్లై ఇవ్వలేదు. తప్పకుండా కొంచెం ఒక 2 డేస్లో ఫ్రీ అయిన తర్వాత రిప్లై ఇస్తానండి. దయచేసి అన్యదా భావించద్దు, నా పరిస్థితిని అర్థం చేసుకోండి. సో ఇక్కడి నుంచి షోడశ సోమవార వ్రతం రెండవ సంవత్సరం ప్రారంభించిన తర్వాత నేను తీసుకున్నటువంటి సంకల్పంలో శివయ్య నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఈ సంవత్సరం నర్మదమ్మ ఒడికి చేర్చేటువంటి అదృష్టాన్ని స్వామివారు నాకు కల్పించడం జరిగింది. సో ఆ షెడ్యూల్ అనేది ఎలా ప్లాన్ చేసుకున్నాను, Ujjain, ఓంకారేశ్వర్ రెండు పుణ్యక్షేత్రాల సందర్శన అనేది చేయడం జరిగిందండి, జ్యోతిర్లింగాల దర్శనం. సో వాటికి సంబంధించినటువంటి వీడియోస్తో ముందు ముందు వస్తానండి. నిజంగానే 5 ఏళ్ల నాటి కల పుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి సమాచారమే అందించాలి అని చెప్పి నేను ఛానల్ పెట్టుకోవాలి అని ఒక 3 ఏళ్ల క్రితం అనుకున్నానండి. కానీ భగవంతుడు అప్పటికదైతే బ్రేక్ ఇచ్చి పూజా విధానాలు ఇవన్నీ అందించేలాగా మన ఛానల్ని మలచడం జరిగింది. ఇప్పుడు షోడశ సోమవార వ్రతం ఎప్పుడైతే మొదలు పెట్టానో ఫస్ట్ కాశీలో గంగమ్మ ఒడికి శివయ్యను చేర్చడం, అప్పుడు తీసుకున్నటువంటి సంకల్పం ప్రతి సంవత్సరం ఒక జ్యోతిర్లింగ దర్శనం చేసుకుందాము, అక్కడ ఉండేటువంటి పుణ్యతీర్థాల్లో స్వామివారిని చేరుద్దాం, ఇలా వ్రతము చేసుకున్నట్టు అవుతుంది, జ్యోతిర్లింగాల దర్శనము అవుతుంది అని చెప్పి సంకల్పం తీసుకొని దానికి రెండవ ఏడాది ఎటువంటి ద్వితివిఘ్నం జరగకుండా స్వామివారు నాకు ఈ సంవత్సరం 2 జ్యోతిర్లింగాల దర్శనం చేసుకునేటువంటి భాగ్యాన్ని కల్పించడమే కాదు, నర్మదమ్మ ఒడికి స్వామివారిని చేర్చానండి. సో ఆ వివరాలన్నీ ఒక్కొక్కటిగా నా టూర్ షెడ్యూల్ ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఎంత ఖర్చు అయింది, అలాగే ఏ హోటల్స్లో దిగాను, ఏ ఏ పుణ్యక్షేత్రాల సందర్శన ఎలా ప్రణాళిక ప్రకారం చేసుకున్నాను, ప్రతిదీ పూజార్ల వివరాలతో సహా ఇస్తాను అని మీ అందరికీ తెలుసు. మన ఛానల్లో పర్టికులర్గా నేను ఎక్కడైనా క్షేత్రాల సందర్శన చేస్తే మీరిచ్చేటువంటి ప్రోత్సాహం నాకు చాలా బాగా నచ్చుతుందండి. మీరిచ్చేటువంటి ఆదరాభిమానాల వల్లే మరింత సమాచారం అందించగలుగుతున్నాను. సో ఇక్కడ కూడా మీరెవరైనా ఎప్పుడైనా ఫ్యూచర్లో ఉజ్జయిని కావచ్చు, ఓంకారేశ్వర్ కావచ్చు వెళ్ళాలి అని అనుకుంటే మీరు చాలా సులభంగా చేసుకునేలాగా బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను ఏ విధంగా చేసుకున్నానో ఆ బడ్జెట్ అన్నిటినీ కూడా షేర్ చేస్తూ పూర్తి వివరాలతో వీడియోస్ అనేవి ప్రజెంట్ చేస్తాను. ఒకవేళ వెళ్ళేటువంటి భాగ్యమే లేదు అనేటువంటి భావన మీలో ఉన్నా, లేకపోతే ఇలాంటివి చూడగలమా, చూస్తే ఎలా చూడగలము అనేటువంటి భావన ఉన్నా, నా వీడియోస్ తప్పకుండా కాశీ వీడియోస్ లాగా, అరుణాచలం వీడియోస్ లాగే ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో వీడియోస్ ప్రతిదీ కూడా క్లియర్గా అందిస్తానండి. ఏది మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా ప్రతి వీడియోని చూడండి. నేను చెప్పేటువంటి సమాచారం వినండి. మీకు ఇంకా సందేహాలున్నా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేస్తే ఎప్పటికప్పుడు వాటన్నిటిని కవర్ చేస్తూ ఆ పాయింట్స్కి సమాధానం ఇస్తూ ఫర్దర్ వీడియోస్ అన్నీ ప్రజెంట్ చేస్తానండి. ఇంకా ఈ వీడియోలో అయితే అంటే టూర్కి స్టార్ట్ అవుతాను అనంగా ఒక 2 రోజుల ముందర నుంచి స్టార్ట్ అయినటువంటి విధానాల్ని మీరు చూస్తారు. ఒక 2-3 రోజుల ముందర. యాక్చువల్లీ మన వీడియోస్ లాస్ట్ అయితే పౌర్ణమి వీడియోస్ దగ్గర ఆగిపోయాయి, లాస్ట్ పౌర్ణమి పూజ దగ్గర. ఆ తర్వాత పౌర్ణమి వెళ్ళిన 4th day నాడు సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకున్నప్పుడే నేను ఉజ్జయినికి వెళ్ళాలి అనేటువంటి సంకల్పం తీసుకున్నాను ఈ సంవత్సరం. యాక్చువల్లీ డైలమాలో ఉన్నానండి లాస్ట్ ఒక 6 మంత్స్గా. ఎలక్షన్స్ టైం కదా ఏపీలో, ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉంటుంది. నేను ఉజ్జయిని వెళ్ళేంత లీవ్ నాకు ఇస్తారా? అండ్ అనుకోకుండా తిరుపతి అరుణాచలం టూర్ పడటం, నెక్స్ట్ మంతే మళ్ళీ వెళ్ళాలి అనేటువంటి టూర్, ఈ రెండిటి మధ్య లీవ్ ఇస్తారా అనేటువంటి తర్జన భర్జన మధ్య 15 డేస్ బిఫోర్ వరకు నేను టికెట్ అయితే చేసుకోలేదన్నమాట. సో ఫైనల్లీ ఉజ్జయినియే వెళ్ళాలి అని చెప్పి డిసైడ్ అవ్వడం, లీవ్ అనేది 10 డేస్ బిఫోర్ కన్ఫర్మ్ అవ్వడం వల్ల అప్పటికప్పుడు నేను దత్తాత్రేయుల వారి గురుచరిత్ర పారాయణ పెట్టుకున్నాను. సంకష్టహర చతుర్థి అప్పుడే స్వామివారికి పూజ చేసేటప్పుడు చేసే ముడుపుతో పాటుగా ఎటువంటి విఘ్నము లేకుండా క్షేత్ర పర్యటన చేసుకుని వచ్చేసేయాలి అని చెప్పి నేను అప్పుడు కూడా ఒక ముడుపు కట్టుకున్నాను అనమాట. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు దత్తుడే తోడుగా ఉంటాడు అనేటువంటి నమ్మకంతో గురుచరిత్ర పారాయణ అనేది తప్పకుండా చేస్తాను. దత్తాత్రేయుల వారు నా వెన్నంటి ఉండి ప్రతిదీ చూపించాలి, ప్రతీదీ చాలా సునాయాసంగా సులభంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోవాలి అని అనుకొని పారాయణ అయితే మొదలు పెడతాను. అయితే నాకు 10 డేసే టైం ఉండటం వల్ల సప్తాహం చేయలేకపోయాను. 3 రోజుల్లో గురుచరిత్ర పారాయణ కంప్లీట్ చేసుకున్నాను. దానికి ముందర సంకష్టహర చతుర్థి జరుగుతున్నప్పుడు ముడుపు కట్టుకున్నాను అనమాట. ఇలా మొత్తానికి నా టూర్ షెడ్యూల్ అయితే ప్లాన్ చేసుకున్నానండి. సో అంత సునాయాసంగా అయిపోయింది అనుకోకండి, చాలా చాలా పరీక్షలు వచ్చాయండి. యాక్చువల్లీ నేను ఈ సంకష్టహర చతుర్థి తర్వాత ముడుపు కట్టిన తర్వాత నా హెల్త్ అస్సలు బాగాలేదు. ఎందుకంటే second schedule HPV vaccine, cancer వ్యాక్సిన్కి సంబంధించి సెకండ్ షెడ్యూల్ వేసుకున్నప్పుడు బాగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయన్నమాట. బాగా ఫీవర్ వచ్చేసింది, విపరీతమైనటువంటి బాడీ పెయిన్స్ 1 వీక్ అనమాట. అస్సలు ఎంతగా అంటే కళ్ళు తేలేసేసి లోపల లోపలే ఫీవర్ తగులుతోంది, విపరీతమైనటువంటి నీరసము, బాడీ పెయిన్స్, అసలు నేను ఒక పక్క టికెట్ చేసుకున్నాను, వెళ్ళగలుగుతానా లేదా, గురుచరిత్ర పారాయణ చేయాలి. బట్ నేను అంత తొందరగా భయపడే అమ్మాయిని కాదండి, చాలా ధైర్యంగా ఉంటాను, ఏదైనా ఎదుర్కోవాలి అని అనుకుంటానన్నమాట. మొత్తానికి ఆ సిచ్యువేషన్స్ అన్నీ దాటుకొని బిఫోర్ 2 days ఉంది అనగా మీ అందరికీ తెలుసు కదా, నేను ఏదైనా డబ్బుల ప్లానింగ్ అనేది అప్పటికప్పుడు పెట్టేసుకునేంత బడ్జెట్ నా దగ్గర ఉండదండి. సంవత్సరం అంతా ప్లాన్ చేసుకుంటాను. లాస్ట్ ఇయర్ కాశీ వెళ్ళేటప్పుడే చాలా ఎక్కువ అవుతాయి డబ్బులు అని అనిపించిందనమాట. అందుకే ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళినా కూడా అంత కష్టం లేకుండా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకునేలాగా ప్రతి సంవత్సరం కొన్ని ఖర్చుల్ని తగ్గించుకుంటూ ఒక హుండీ పెట్టుకొని దాంట్లో 2000 2000 వేస్తూ వచ్చానన్నమాట. ఆ హుండీనే ఇక్కడ పగలగొడుతున్నానండి. అయితే నేను రాంగ్ సెలెక్షన్ చేసుకున్నా, బుద్ధాది సెలెక్ట్ చేసుకున్నాను హుండీ అనేది. పగలగొట్టేటప్పుడు చాలా మనసు కొంచెం చివుక్కుమనింది. బట్ తప్పదు, నేను ఇది పగలగొట్టి ఇందులో డబ్బులు తీస్తేనే క్షేత్ర పర్యటనకు వెళ్ళగలుగుతాను. అండ్ అది పెట్టేటప్పుడు కూడా నేను చెప్పుకున్నాను దేవుడికి, ఇది నేను పుణ్యక్షేత్రాల కోసం పెడుతున్నాను స్వామి, దీన్ని ఎప్పటికైనా పగలగొట్టాల్సి వస్తుంది, ఏమీ అనుకోవద్దు అని చెప్పి. ఈసారి నార్మల్ హుండీ అనేది కొనుక్కోవాలి, ఇంకేదన్నా మెటల్లో కొంటే బాగుంటుంది అని ఆలోచిస్తున్నాను. సో మొత్తానికి మన హుండీ పగలగొట్టిన తర్వాత అందులో 21,000 ఉందండి. మధ్యలో ఒక 1 or 2 months skip చేసినట్టున్నాను. సో కాశీ నుంచి వచ్చిన వెంటనే ఈ హుండీ పెట్టుకున్నాను, 24,000 ఉంది. యాక్చువల్లీ ఎంత బడ్జెట్ అయింది, ఎంత ప్లాన్ చేసుకున్నాను, ఇవన్నీ ఫర్దర్ వీడియోస్లో చూస్తారు. ఏమేమి హోటల్ దగ్గర దిగడం జరిగింది, క్యాబ్ డీటెయిల్స్, ఏమేమి సందర్శించాను, ఎలా ప్రణాళిక వేసుకున్నాను, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో మీరు చూస్తారు. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసండి, నేను ఫస్ట్ నుంచి కూడా ప్రతి దానికి బడ్జెట్ వేసుకుంటాను, దానికి ఒక హుండీ పెట్టుకుంటా, ఎవరికైనా హెల్ప్ చేయాలి అనుకున్నా నా ఆనందాల కోసం అని చెప్పి, లేకపోతే పుణ్యక్షేత్రాల సందర్శన కోసం అని చెప్పి ఇలా బడ్జెట్ని ప్లాన్ చేసుకుని నేను ఎక్కువగా సంతోషాల కోసం ఖర్చు పెట్టేటువంటి అమ్మాయిని కాదండి. ఏదైనా కూడా భగవంతుడి కోసం, అంటే నా ఆనందాలు ఎప్పుడు కూడా పుణ్యక్షేత్రాలు చూడాలి, ఈ పూజ చేసుకోవాలి, అది చూడాలి, ఇక్కడికి వెళ్ళాలి అని ఉంటుందన్నమాట. ఇన్నేళ్ల తర్వాత దేవుడు నా కోరిక తీరుస్తున్నాడు అని చెప్పి ఒక ఆనందం లోపల వాటి కోసం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటేనే భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను అని నమ్ముతాను. అలా నేను చేసుకునేటువంటి ప్రతి సంవత్సరం జ్యోతిర్లింగం వెళ్ళాలి అనేటువంటి సంకల్పానికి నిదర్శనమే ఒక 2-3 days before అనమాట నాకు ఒక పార్సిల్ వచ్చింది. ఆ పార్సిల్లో మీరు గమనిస్తే కనుక ఇక్కడ మీతో ఈ ఆనందం అనేది షేర్ చేసుకుంటూ ఉన్నానండి. కేదార్నాథ్ బద్రీనాథ్ నుంచి నాకు ఈ శాలిగ్రామాలు రావడం, అక్కడి నుంచి చార్ధామ్ యాత్ర నుంచి ఒక గిఫ్ట్ అనేది, అంటే ఒక బహుమతి అనేది రావడం అండి. నాకు ఇది చూసిన తర్వాత అనిపించింది, స్వామివారు నెక్స్ట్ ఇయర్ చార్ధామ్ యాత్రకు రమ్మని ఏమన్నా ఆజ్ఞ వేశారా అని అనిపించింది అనమాట. ఖచ్చితంగా జ్యోతిర్లింగాల్లో కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్ర అనేది ఒకటండి. బట్ దానికి కొంచెం బడ్జెట్తో కూడుకొని పక్కా ప్లానింగ్ అనేది, అంటే వీటికి ఎంతైతే ఖర్చు అవుతుందో నార్మల్గా వెళ్ళే వాటికి కొన్ని ప్రత్యేకమైనటువంటి క్షేత్రాలకు వెళ్ళాలి అంటే గనక మనం చాలా డబ్బులు కేటాయించాల్సి ఉంటుందన్నమాట. అలా నాకు అక్కడి నుంచి ఈ కాయిన్, శివ శాలిగ్రామం, విష్ణు శాలిగ్రామం ఈ రెండు రావడం, ఈ కార్డ్ని చూసిన తర్వాత జస్ట్ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. చాలా చాలా సంతోషం అనిపించింది. శివయ్య ఆజ్ఞేమో అని మీతో చాలా సందర్భాల్లో చెప్పానండి. షోడశ సోమవార వ్రతము, సంకష్టార చతుర్థి, 7 శనివారాల వ్రతం, ఇప్పుడు ద్వాదశ పౌర్ణమి మొదలుపెట్టాను. వీటి తర్వాతే ఆధ్యాత్మికంగా నేను చాలా చాలా మార్పులు చూశాను. ఇది దీని తర్వాత వచ్చేటువంటి వీడియోలోని క్లియర్గా నా మనసులో ఉన్న ప్రతిదీ కూడా పనిచేసుకుంటానండి. ఆ తర్వాత ప్రతిదీ కూడా క్షేత్రాల విశిష్టత, క్షేత్రాల్లో మనం చూడవలసినవి మాత్రమే పంచుకుంటూ ఉంటాను. అక్కడ మళ్ళీ పర్సనల్ విషయాలు ఏవి షేర్ చేసుకోనండి. అందుకే ఇక్కడే మీకు అన్ని వివరాలు చెప్పేస్తూ ఉన్నాను. సో ఇంకా నేను 2 డేస్లో ప్రయాణం ఉంది అనగా ముందు రోజు ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. అలాగే అక్కడే నాకు వచ్చినటువంటి పార్సిల్ కూడా మీతో చూపించాను. భగవంతుడి ఆశీర్వాదం, ఆ శివయ్య ఆజ్ఞ, ఆ శివయ్య అవకాశం, ఆయన ఆశీర్వాదం ఉంటే గనక తప్పకుండా మనం ముందు ముందు కూడా చార్ధామ్ యాత్ర, కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్ర కూడా చేద్దాము. ఆ వివరాలు మీ అందరి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా జరుగుతుంది అని అనుకుంటున్నానండి. అండ్ నేను నెక్స్ట్ అందించే వీడియోస్ అన్నింటికీ కూడా ప్రతి కామెంట్, అంటే నన్ను ఇష్టపడి కామెంట్ పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరూ జై శ్రీ మహాకాల్ అనేటువంటి నామాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ నామం తాలూకా పవర్ ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో మీరు చూస్తారు. అండ్ ఇక్కడ ఒక టిప్ మీతో షేర్ చేసుకుంటున్నాను. శివలింగాలన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకున్నానండి. నాకు మొత్తం 18 లింగాలు అయ్యాయి. ఎందుకంటే మీకు ఈ వీడియో షూట్ చేసేటప్పుడు ఒక లింగాన్ని చేశాను, అండ్ ఆ తర్వాత 16 వారాలు కంప్లీట్ అయిన తర్వాత ఒకటి చేశాను. మొన్న శివరాత్రి నాడు పూజ చేసేటప్పుడు పార్థివలింగ పూజ అనమాట. అలా మొత్తం శివలింగాలు ఒకే దగ్గర పెట్టేయడం వల్ల 18 లింగాలు అయ్యాయి. కొన్ని భిన్నమయ్యాయి. ఎవ్వరూ టెన్షన్ పడద్దండి. మనం 6 నెలల లోపల ఎక్కడైనా పవిత్రమైనటువంటి జలల్లో మనం నిమజ్జనం చెయ్యొచ్చండి. ఆ క్రమంలో కొంచెం ఎండిపోయి భిన్నమైతే చాలామంది భయపడిపోతున్నారు. ఎటువంటి టెన్షన్ పడద్దు. జాగ్రత్తగా బాగా ఎండిన తర్వాత బాక్స్లో భద్రపరుచుకొని భిన్నమైన టెన్షన్ పడకండి. ఆ మట్టి అలాగే ఉండేలా చూసుకొని ఆ తర్వాత ఎక్కడో ఒక క్షేత్రానికి మనం అనుకొని వెళ్ళి వేసి రావచ్చు. అండ్ ఇక్కడ మన పూజా రూమ్ టూర్లో మీలో చాలామంది ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు చూసుంటారు. సకల దేవతలది పటము నేను పెట్టుకున్నప్పుడు మా గోడ వాన పడేటప్పుడు తడిసిపోయి అది కొంచెం చెమ్మగిల్లి వెనకాల ఫంగస్ ఫామ్ అవడం వల్ల తీసేశాను అని చెప్పాను. అది అప్పటి నుంచి అలాగే ఉందండి. ఎప్పుడైనా చాలామంది పటాలు ఇలా పాడైనా, చిరిగినా, కాలినా వాటిని తీసుకువెళ్ళి డస్ట్బిన్లోనో లేదంటే దగ్గరలో ఉండే టెంపుల్స్ దగ్గర ఉండేటువంటి చెట్ల దగ్గర పెట్టేస్తారు. అది మహాదోషం అండి. ఎప్పుడైనా కూడా వెనకాల ఉండేటువంటి ఫ్రేమ్ అంతా తీసేసి ఆ పేపర్ మాత్రమే పెట్టి దగ్గరలో ఏదైనా చక్కగా ప్రవహించే జలం ఉంటే అందులో నిమజ్జనం చేయొచ్చండి. లేదా నాలాగా ఏదైనా క్షేత్ర పర్యటనకు ఫ్యూచర్లో వెళ్తాము అనుకుంటే భద్రపరుచుకొని అటక మీదో లేకపోతే కబోర్డ్స్లోనో దాచుకొని అప్పుడు తీసుకువెళ్ళటం మంచిదనమాట. సో ఇదండి ఇక్కడ వరకు డీటెయిల్స్ అయితే మీతో పంచుకున్నా. నెక్స్ట్ మన టూర్ షెడ్యూలింగ్ ఎలా ప్రణాళిక వేసుకున్నాను, ఎక్కడెక్కడికి మనం వెళ్ళబోతున్నాము, వాటి డీటెయిల్స్తో పాటుగా అమ్మవార్ల కోసం తీసుకున్నటువంటి బట్టలైనా, లేకపోతే నేను ఎలా సర్దుకున్నాను వాటన్నిటినీ అనే వాటితో పాటుగా ఎంత బడ్జెట్తో నేను వెళుతున్నాను అనే వివరాలు కూడా మీకు నేను ప్రొవైడ్ చేస్తానండి. అలాగే నాకు సంబంధించిన విశేషాలన్నీ కూడా ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ఇప్పటి వరకు ఎలా అయితే నాకు ప్రోత్సాహాన్ని అందించారో మీ ఆదరాభిమానాలు ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రిప్షన్ ద్వారా ఉంటుంది అని కోరుకుంటున్నాను. అలాగే వీడియో చూసిన వాళ్ళు జై శ్రీ మహాకాల్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏ సందేహాలున్నా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తే కనుక వాటన్నిటినీ క్లియర్ చేస్తూ ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా పెడతానండి. సో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, ఎవ్వరూ మిస్ కావద్దు. నమస్తే, జై శ్రీ మహాకాల్.